ముందు భాగంలో గౌరీదేవి చనిపోయే ముందు కవల పిల్లలకు జన్మనిస్తుందని, మహేంద్రుడు ద్వితీయ వివాహానికి చోటు ఇవ్వకుండా ఆ పిల్లలిద్దరినీ అల్లారు ముద్దుగా పెంచుతాడు అనే వరకు చెప్పుకున్నాం. మహేంద్రుడు ఆ ఇద్దరి పిల్లలకు మనోహరుడు, మహీధరుడు అనే పేర్లతో నామకరణం చేస్తాడు. ఆ పిల్లలు ఇద్దరూ చూడటానికి ఒకే విధంగా ఉంటారు. ఆ పిల్లలు ఇద్దరూ చాలా అందంగా, సౌమ్యంగా, అన్నింటిలో మేటిగా, తండ్రికి తగ్గట్టు ఉన్నారు. మహేంద్రుడు వారిద్దరినీ గురుకులంలో చేర్పించి యుద్ధ శిక్షణ ఇప్పివ్వాలని అనుకుంటాడు. అనుకున్నదే తడవుగా మరునాడే తన ఇద్దరి పిల్లల్ని తీసుకొని ఒక గురుకులంకి వెళ్తాడు. అక్కడ గురువుతో మాట్లాడి ఆ గురుకులంలో ఆ పిల్లలిద్దరినీ చేర్పిస్తాడు. ఆ గురువు వాళ్ళిద్దరినీ ఒకే విధంగా ఉండడం చూసి మొదట ఆశ్చర్యపోతాడు. తరువాత ఆ ఇద్దరికి కత్తిసాము, గుర్రపు స్వారీ, మల్ల యుద్ధము, కర్రసాము అలా అన్ని యుద్ధ శిక్షణలు ఇస్తాడు. వారు ఇద్దరూ ఆ విద్యలలో ఆరితేరిపోతారు. తరువాత వాళ్ళకి పురాణాలు, వేదాలు, సకల శాస్త్రాల గురించి బోధిస్తాడు. ఆ పిల్లలు వాటినన్నింటినీ సూక్ష్మంగా నేర్చుకుంటారు. తరువాత వారు గురుదక్షిణ ఇచ్చి గురువు దగ్గర ఆశీర్వాదం తీసుకొని తమ రాజ్యానికి వస్తారు. అప్పటికి వారి వయసు పదహైదు సంవత్సరాలు. మహేంద్రుడు వారిద్దరికీ యువరాజు పట్టాభిషేకం చెయ్యాలి అని అనుకుంటాడు. తన నిర్ణయాన్ని పిల్లలకు కూడా చెబుతాడు. అప్పుడు మనోహరుడు, మహీధరుడు తాము పూర్తిగా రాజ్యం గురించి తెలుసుకోవాలని, అందుకు రాజ్య పర్యటన చేస్తాము అని చెబుతారు. అందుకు మహేంద్రుడు కూడా ఒప్పుకుంటాడు. అలా వారిద్దరూ మరునాడు చెరొక గుర్రం తీసుకొని రాజ్య పర్యటనకు వెళ్తారు. ఆ రాజ్య పర్యటనలో భాగంగా వారు ఎన్నో గ్రామాలని, అడవులని పర్యటించవలసి వస్తుంది. అలా వెళుతూ ఉండగా వారిద్దరూ ఒక అడవిని దాటవలసి వస్తుంది. ఆ అడవిలో వారి ప్రయాణం ఎలా జరిగిందని రేపటి భాగంలో చెప్పుకుందాం.